Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో అయితే నేను ఆర్ఎస్ బ్రదర్స్లో చేసిన షాపింగ్, అలాగే అమ్మమ్మ మనవడికి, మనవడు అమ్మమ్మకి ఇచ్చుకున్న birthday gifts గురించి అయితే చూపిస్తాను. సో ఇద్దరి బర్త్డే ఆగస్ట్లోనే అనమాట. మౌర్య అయితే వాళ్ళ అమ్మమ్మని అడిగాడు అనమాట, అమ్మమ్మ ఈసారి బర్త్డే గిఫ్ట్ కింద నాకు carromboard కొనివ్వు అని. సో అమ్మ అయితే అమౌంట్ ఇచ్చింది, నేను వెళ్ళి పర్చేస్ చేశానమాట. నేను మా వారు మౌర్య వెళ్ళి carromboard అయితే తీసుకున్నాం అనమాట. అన్ఫార్చునేట్లీ ఆ carromboard మీద కూడా మోహిని అని ఉంది, మీరు అక్కడ గమనించినట్లయితే. సో మౌర్య అయితే అమ్మమ్మ పేరుందమ్మ, అమ్మమ్మ గిఫ్ట్ ఇచ్చినట్టు చక్కగా మోహిని అని ఉంది అక్కడ అని చాలా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బి అయిపోయాడు అనమాట. ఇదిగోండి గమనించండి మోహిని అని. సో ఇది వచ్చేసి 1050 రూపీస్ పడిందనమాట carromboard కాయిన్స్తో పాటు స్ట్రైకర్తో పాటు అనమాట. సో ఇద్దరు బర్త్డే ఆగస్ట్లోనే అనమాట. సో ఈసారి మౌర్యతో కూడా అమ్మమ్మకి గిఫ్ట్ ఇప్పిద్దాం, అమ్మకి గిఫ్ట్ ఇప్పిద్దాం అని చెప్పి నేను తీసుకున్నానమాట. సో అదైతే మీకు వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను. సో ఇంకా తెచ్చుకున్న వెంటనే ఆటలు అయితే మొదలుపెట్టాడనమాట. ముందుగా ముకుల్తో ఆడాడు, తర్వాత వాళ్ళ డాడీతో ఆడాడు, తర్వాత నాతో ఆడాడు. ఇట్లా అయితే గడిచిందనమాట.
సో ఇప్పుడు దాకా అమ్మమ్మ మనవడికి ఇచ్చిన గిఫ్ట్ అయితే చూశారు కదా బర్త్డేకి. సో మనవడు అమ్మమ్మకి ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ అనేది నెక్స్ట్ చూపిస్తాను. సో అయితే వరలక్ష్మి వ్రతానికి 2 శారీస్ అయితే తీసుకున్నాను అనమాట శ్రావణ శుక్రవారాన్ని కట్టుకోవడానికి. సో ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఈ కలరు ఈ శారీకి ఒక మెమరీ అనేది ఉందన్నమాట. నా మ్యారేజ్ అయిన కొత్తలో మా వారు తెచ్చిన ఫస్ట్ శారీ కలర్ ఇదే అనమాట. సేమ్ ఇదే కలరు ఇట్లాగే ఉంటుందన్నమాట. చాలా ఇయర్స్ అయితే కట్టుకున్నాను. స్కూల్లో జాబ్ చేసేదాన్ని కదా, అప్పుడు స్కూల్కి కూడా చాలాసార్లు కట్టుకెళ్ళాను అనమాట. సో అట్లాంటి శారీనే మళ్ళీ కనిపించింది. సో మా వారు వెంటనే ఆ శారీ లేదు కదా ఇప్పుడు, సో సేమ్ శారీ మళ్ళీ కనబడింది కదా, తీసుకో తీసుకో అన్నారనమాట. సో అంటే అప్పుడు పికాక్స్ డిజైన్ కాదు, మామిడి పిందెల డిజైన్ అనమాట. ఇప్పుడు కింద పికాక్స్ డిజైన్ కూడా వచ్చింది. సో సరే తను కూడా ఇష్టపడుతున్నారు కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది ఈ శారీ తన సెలక్షన్ అనమాట. ఇది వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్లో షాపింగ్ చేశాను అనమాట. కొత్తగా ఏలూరు రోడ్లో అయితే పెట్టారు విజయవాడలో. సో 1795 ఉంది, 50% ఆఫ్ అన్నారు. సో 898 రూపీస్ అయితే వచ్చిందనమాట. సో శారీ చాలా సాఫ్ట్గాను చాలా బాగుంది.
సో పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదనమాట. నెక్స్ట్ అలాగే బ్లౌజ్ వచ్చేసి సేమ్ ప్లెయిన్ అనమాట, బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో ఇదండి ఈ శారీ. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే ఉంటుంది మామిడి పిందెలతో. పైన కింద ఇలాగా అంచు అనమాట పికాక్స్ తోటి. సో ఇలా అయితే ఉందన్నమాట sari. So same colour same sari కనిపించేసరికి బాగా ఎగ్జైట్ అయ్యాం అనమాట ఇద్దరం. సో సేమ్ కనిపించింది, మళ్ళీ తీసుకో తీసుకో అన్నారు. సో ఇదైతే ఒకటి శారీ తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ. ఇది నేను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టడానికని తీసుకున్న శారీ అనమాట. ఇది వచ్చేసి టిష్యూ పట్టు. ఈ కలర్ నా దగ్గర ఇంతవరకు లేదనమాట. ఇది పిస్తా కలర్ అంటారు కదా, మేబీ పిస్తా కలరే అనుకుంటున్నా. దానికి అంచు వచ్చేసి ఇట్లాగా రాణి కలర్ అంచు, కాపర్ కలర్ కలిసిందనమాట. సో ఇట్లా ఉంది. సో ఇలా ఉంది చూడండి అంచు. అండ్ సంథింగ్ ఇది పైన అంచు అనమాట, చిన్నది బార్డరు. ఇది వచ్చేసి కింద సైడ్ బార్డరు. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లాగే ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా 50% ఆఫ్ అనే అన్నారు. 1595 ఉంది, 50% ఆఫ్ 798 రూపీస్ అనమాట. టిష్యూ పట్టు. ఇదైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట ఈ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ప్లెయిన్ రాణి కలర్ విత్ కాపర్ బార్డర్ వచ్చింది. అండ్ దీని పళ్ళు అయితే ఇట్లా ఉంది. ఇదిగోండి ఇట్లాగా ఫ్లవర్స్ డిజైన్తో వచ్చిందనమాట. సో ఇది శారీ. సో ఈ కలర్ నా దగ్గర ఇంతవరకు లేదనమాట. సో అందుకని ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. పిస్తా కలర్ అంటారు, పెసర గ్రీన్ కలర్ సంథింగ్ అట్లా ఉందనమాట. సో సరే లేని కలరు ట్రెండీ కలర్ తీసుకుందాం అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ మౌర్య బర్త్డేకి తీసుకున్న డ్రెస్ అనమాట. వాడు హుడీ అడిగాడు అనమాట, హుడీ కావాలని. సో ఇదిగోండి ఇదనమాట. సో ఇది వచ్చేసి ఇది కూడా 695 రూపీస్ ఇట్లా ఉంది. ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడా ప్రజెంట్ ట్రెండీ కలరే, సో ఇలా ఉందన్నమాట హ్యాండ్స్ దగ్గర కింద స్లీవ్స్. అండ్ ఇది బ్యాక్ క్యాప్ హుడీ అంటారు కదా. సో ఇదిగోండి ఇలా ఉంది ఫ్రంట్ బొమ్మ ఏదో ఇచ్చి డిజైన్ లాగా ఇట్లా ఉందన్నమాట. సో నెక్స్ట్ దీనికి ప్యాంట్ వచ్చేసి ఇదన్నమాట. హుడీ కన్నా ఈ ట్రౌజర్ కాస్ట్ ఎక్కువైంది, 1495 ఉంది, డిస్కౌంట్ పోను 1295కి అయితే వచ్చిందనమాట. ఇది ఇక్కడ పాకెట్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా పాకెట్స్ ఉన్నాయి. ఒక పాకెట్కి వచ్చేసి నార్మల్గా ఉంది, ఒక పాకెట్కి వచ్చేసి జిప్ ఇచ్చాడనమాట. అండ్ ఇక్కడ ఒక డిజైన్ లాగా ఏదో బొమ్మ ఇచ్చి మ్యాటర్ ఏదో ఇచ్చాడు. సో వాడికి పాకెట్స్ ప్యాంట్ కావాలన్నాడు అనమాట. అండ్ బ్యాక్ కూడా 2 పాకెట్స్ అయితే వచ్చినాయి. Back 2 pockets, side pockets 2 ఉన్నాయి. అండ్ మళ్ళీ ఇక్కడ 2 పాకెట్స్ ఉన్నాయి. మొత్తం 6 పాకెట్స్ అయితే వచ్చినాయి అనమాట. పాకెట్స్ ప్యాంట్ కావాలన్నాడు ఈసారి. సో ఇది మౌర్య డ్రెస్ అనమాట. అండ్ చెప్పాను కదా అమ్మది ప్లస్ మౌర్యాది అండ్ అమ్మమ్మ మనవాళ్ళది ఇద్దరిది ఆగస్ట్లోనే అనమాట బర్త్డే. సో అమ్మ అయితే carromboard కొని ఇచ్చిందని చెప్పాను కదా మౌర్యాకి, ఆల్రెడీ చూపించాను. అండ్ మౌర్య వచ్చేసి అమ్మకి గిఫ్ట్ కింద ఈ వినాయకుడిని అయితే ఇస్తున్నాడు అనమాట. అమ్మ దగ్గర ఉన్న వినాయకుడు కొంచెం డ్యామేజ్ అయ్యిందనమాట. సో ఇలా అయితే తీసుకున్నాను అనమాట. కింద లోటస్ వచ్చింది, లోటస్ వచ్చి ఇక్కడ మొత్తం ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట చూడండి. అండ్ వెనకాల వచ్చేసి ఇట్లా చక్రంలాగా ఉందన్నమాట. మనం ఏదైనా పూలదండ వేసుకున్నా, ఏదైనా ముత్యాల దండ వేసుకున్నా ఇలా చక్కగా నిలుస్తుంది అనమాట ఈ చక్రం ఉండడం మూలాన. సో ఇదండి మౌర్య అమ్మమ్మకి ఇచ్చే, అంటే మా అమ్మగారికి ఇచ్చే గిఫ్ట్ అనమాట. సో ఇది అమ్మమ్మ మనవడికి, మనవడు అమ్మమ్మకి బర్త్డేస్కి ఇచ్చుకునే గిఫ్ట్స్ వీడియో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసంలో అమ్మవారికి గ్రామదేవతకి పెట్టడానికి తీసుకున్న శారీ అనమాట ఇది. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అంటే ఇంత త్వరగా షాపింగ్కి వెళ్తాను అనుకోలేదనమాట, అందుకే ముందే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేశాను అనమాట. సో ఇది కూడా సంథింగ్ 442 ఎంత ఉంది, కాంజీవరం సిల్క్ శారీ అనమాట. ఇది బార్డర్ డిజైన్ వచ్చేసి ఇట్లాగా రెడ్ కలర్ మీద పీకాక్స్ డిజైన్ అయితే వచ్చింది. మళ్ళీ ఇక్కడ పెద్ద బార్డర్ ఇచ్చారు, మళ్ళీ డబల్ బార్డర్ కింద వచ్చిందనమాట, గ్రీన్ కలరు. ఇదైతే ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే టెంపుల్లో ఇవ్వాలి కాబట్టి.
సో ఇదిగోండి, కింద సైడ్ చాలా పెద్ద బార్డర్ వస్తుందన్నమాట. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా ఉందన్నమాట. కింద గ్రీన్ కలరే వచ్చేసింది. పళ్ళు పార్ట్లో బాగా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ ఇట్లాగే వచ్చింది. సో ఇదండి అమ్మవారి కోసం తీసుకున్న శారీ అయితే. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే ఈ వినాయకుడి విగ్రహం అయితే చాలా బాగా నచ్చింది. అండ్ చూసారు కదా, చాలా వెయిట్ కూడా ఉంది, ప్యూర్ బ్రాస్ అనమాట. ఇది వచ్చేసి వన్ టౌన్లో తీసుకున్నాను. లాస్ట్ టైం నేను విగ్రహాలు తీసుకున్నానని చెప్పాను కదా, అప్పుడే తీసుకున్నాను అనమాట. ఇది కూడా అమ్మకు కూడా తెలీదు, ఈ వీడియోలోనే అమ్మ కూడా చూస్తుంది. అండ్ సో ఆ విగ్రహాలతో పాటు తీసుకున్నాను అనమాట. అప్పుడు మీకు చూపించలేదు, ఆ వీడియోలో నేను చెప్పాను ఇంకొక విగ్రహం కూడా తీసుకున్నాను, అదైతే ఫర్దర్గా ఫ్యూచర్లో వీడియోస్లో చూపిస్తానని చెప్పాను కదా. సో ఇదేనండి ఆ విగ్రహం. చాలా వెయిట్ అయితే ఉంది. కింద కలువ పూలో చాలా బాగుందనమాట. చాలా బాగా నచ్చింది నాకు ఇది. కలువ పూలు అయితే పట్టుకుని ఒక అభయహస్తం అండ్ ఇంకొక చేతిలో మోదక్ పట్టుకుని ఈ తొండం అనేది మోదక్ మీదకి ఉందన్నమాట. మెడలో జంధ్యం కానీ అన్నీ చాలా డీటెయిల్గా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద చెవులు ఇవన్నీ కూడా, పంచకట్టు, జంధ్యం, ఇదిగోండి జంధ్యం కూడా బ్యాక్ సైడ్ చూడండి, ఈ పంచకట్టు ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye, see you in the next video.